Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఎవరైతే మన వీడియోని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం mutton biryani, gongura raita చేయబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా let get into the video.
మొత్తం వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇది వన్ కేజీ mutton. దీన్ని పూర్తిగా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం mutton biryani చేసేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరకాయలు, అలాగే పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర అండ్ పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు బారుగా కట్ చేసుకున్నవి ఇవి. ఇప్పుడు మనం దీంట్లో గోంగూర చేస్తున్నాము. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి వేయించుకోండి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఎండు కొబ్బరి కొంచెం పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. కారం వేసుకోండి. అయితే ఇది కొండ గోంగూర అండి. గోంగూరని ముందుగానే వాష్ చేసి పెట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోండి ఒక గ్లాస్. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకులు వేసేయండి, గోంగూర ఆకులు. ఒక ప్లేట్ పెట్టేసి మగ్గించండి ఒక పది నిమిషాల పాటు. గైస్, ఇది పది నిమిషాల తర్వాత ఉడికించిన గోంగూర అండి. సరిపడా కల్లుప్పు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని పప్పు గుత్తి పెట్టి మెదుపుకోండి. ఇంకా మన గోంగూర రెడీ. మీరు పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకొని దీన్ని ఇలా చిలకండి. గైస్, ఇలా పె పెరుగుని చిలికితే స్మూత్గా వస్తుంది. దీంట్లో చిల్లీస్, ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే దానిమ్మ, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. దానిమ్మ అనేది మీ చాయిస్ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి సరిపడా. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి raita. వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి చిలుక్కోండి.
అని మనం కట్ చేసేసుకోండి. గైస్, ఇప్పుడు ఈ రైతాలోకి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే మనం గ్రేట్ చేసుకున్న క్యారెట్ క్యారెట్ వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్, అలాగే హెల్దీ కూడా. ఈ ఎండాకాలం ఒంటికి చలవ. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. చూడండి, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. అంతే, ఇంకా మన రైతా రెడీ అయిపోయింది. మీరు మీకు నచ్చిన విధంగా తినొచ్చండి. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి, పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మాకు చిక్కగా కొంచెం ఇష్టం. ఒక దబ్రా తీసుకోండి. దబ్రాలో సరిపడా నూనె వేసుకోండి. ఇది మేము వాడుతుంది ఫ్రీడమ్ ఆయిల్ అండి. గైస్, మూడు పెద్దులపాయలు బారుగా కట్ చేసుకున్న వేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిరకాయలు బారుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోండి. నూనె కాగిన తర్వాత ఈ పెద్దులపాయలు అలాగే పచ్చిమిరకాయలు వేగేంత వరకు ఉంచండి. ఒకసారి కదుపుకోండి. ఒక ముప్పై సెకండ్ల పాటు మూతేసి ఉంచండి. రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. గైస్, చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఆనియన్స్ అండ్ పచ్చిమిరకాయలు ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసి కొంచెం బాగా కలుపుకోండి. వాష్ చేసుకున్న mutton ముక్కలు ట్రాన్స్ఫర్ చేసేద్దాం. కొంచెం చూసుకొని నీరు ఏం లేకుండా దాంట్లో వేసేసుకోండి. ఎంతైనా నాన్ వెజ్ అంటే కొంచెం వాటర్ పీలుస్తూ ఉంటుంది కదా, సో వాటర్ అంతా తీసేసిన తర్వాత మీరు వేసేయండి. మొత్తం క్లియర్గా కలుపుకోండి. ఆ పచ్చిమిరకాయలు అలాగే ఉల్లిపాయలు ఆ పసుపు అంతా ముక్కలకి పట్టేటట్టుగా మొత్తం పూర్తిగా కలుపుకోండి. అలాగే కల్లుప్పు వేయండి, సరిపడ కల్లుప్పు వేసుకోండి.
ఇప్పుడు మొత్తం పూర్తిగా కలిపేయండి. వావ్, ఎంత బాగుందో స్మెల్. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఇలా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఒక టూ త్రీ స్పూన్స్ వేస్తున్నాం. టూ కానీ టూ అండ్ హాఫ్ కానీ సరిపోతాయండి. బాగా మొత్తం ముక్కలు అన్నిటికీ పట్టేటట్టు బాగా కలుపుకోండి. అసలు వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్ రెసిపీ ఇది మంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత అరకిలో టమాటాలు యాడ్ చేసేస్తున్నాం. ఇప్పుడు మంచిగా ఉంటుందండి. రైస్ కర్రీ రెండు కలిపేసి మనం మటన్ బిర్యానీలో వండుతున్నాం కాబట్టి సో టమాటాలు అనేది కొంచెం ఎక్కువ కావాలి. గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం పూర్తిగా కలిపేసుకోండి. సరిపడా కారం యాడ్ చేసేసుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక పావు గంట పాటు ఉడికించేసేయండి. కొంచెం కొబ్బరి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ కొంచెం కొబ్బరి వేసేసుకొని మొత్తం కలుపుకోండి. ఇప్పుడు మనం కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసేయండి. గైస్, ఇది కేజీ డబ్బా అండి. కేజీ మటన్కి కేజీ బియ్యం తీసుకోండి. బాస్మతి రైస్ తీసుకున్నాం మేము. మీరు నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు, కాకపోతే biryani అంటే ఇలాంటి రైస్తో చేస్తేనే బాగుంటుంది. ఈ డబ్బా సైజు బియ్యం తీసుకున్నాం కదా, సో డబ్బా ఉంప వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే ఎటు కర్రీలో ఉంటుంది కదా, సో అందుకని.
ఎందుకంటే కర్రీలో
గైస్, ఇందాక మనం లీటర్ ఉంపావు నీళ్ళు తీసుకున్నాం కదా, వాటిని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మనం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాం biryani దాంట్లోకి. అప్పుడు biryani అనేది త్వరగా కుక్ అవుతుంది. వాష్ చేసుకున్న బియ్యాన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
వాటర్ లేకుండా
అసలు వాటర్ లేకుండా బియ్యాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
దూరం.
ఇప్పుడు ఆ వాటర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఒక పది నిమిషాల పాటు ఉడికించేసేయండి.